Andhra Pradesh ఎన్నికల తర్వాత వైఎస్ఆర్సీపీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇప్పటికే పలువురు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు పార్టీని వీడి వెళ్లిపోయారు. తాజాగా మరికొందరు పార్టీకి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. ఏలూరు నగర మేయర్ నూర్జహాన్, ఎన్ఎంఆర్ పెద్దబాబు దంపతులు వైఎస్ఆర్సీపీని వీడనున్నట్లు తెలుస్తోంది. Eluru TDP MLA Badeti TDP MLA Chanti ఆధ్వర్యంలో ఈ నెల 27న ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇక ఏలూరు నగరపాలక సంస్థకు చెందిన ysrcp కార్పొరేటర్లు 30 మంది కూడా టీడీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం అందుతోంది. కార్పొరేటర్లు మేయర్ నూర్జహాన్ ఈ దంపతులతో కలిసి వెళ్తారా ఆ తరువాత అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పటికే ఎమ్మెల్యే చంటితో సంప్రదింపులు జరిపారు. ఇక మరోవైపు మేయర్తో పాటు కార్పొరేటర్లు చేరితే ఏలూరు నగరపాలక సంస్థ tdp కైవసం అవుతుందని అంతా భావిస్తున్నారు. ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, మంత్రి నారా లోకేష్ సమర్థత కలిగిన నాయకులని, వారి సారథ్యంలో ఎమ్మెల్యే చంటి ఆధ్వర్యంలో నగరాన్ని మరింత అభివృద్ధి చేసేందుకే కృషి చేస్తున్నామని మేయర్ భర్త ఎస్ఎంఆర్ పెద్దబాబు. వాస్తవానికి మేయర్ నూర్జహాన్ పెద్దబాబు దంపతులు రాజకీయ ప్రస్థానం తెలుగుదేశం పార్టీలోనే మొదలైంది. 2013లో అప్పటి tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి బుజ్జి నగరపాలక సంస్థ ఎన్నికల సమయంలో ఎస్ఎంఆర్ పెద్దబాబును పార్టీలో చేర్చుకొని ఆయన సతీమణి నూర్జహాన్ను మేయర్ అభ్యర్థిగా ప్రకటించారు. అయితే ఎన్నికల్లో ఆమె గెలిచి ఏలూరు మేయర్ పీఠాన్ని దక్కించుకున్నారు. ఇక మేయర్ దంపతులు 2019 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలో చేరడం జరిగింది. ఇక మరోసారి నూర్జహాన్ను మేయర్ పదవి దక్కించుకుంది. ఇప్పుడు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగా వైఎస్ఆర్సీపీని వీడి టీడీపీలోకి రావాలని నిర్ణయించుకున్నారు. ఇక మరోవైపు ఇటీవలే మాజీ మంత్రి ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసిన విషయం అందరికీ తెలుసు. ఇక తాజాగా మేయర్ దంపతులు కూడా అదే బాటలో నడుస్తున్నారు.